నన్ను వదిలేయ్, నీ కాలు పట్టుకుంటాను.
అసలేం జరిగింది? ఆయన ఎలా చనిపోయారో చెప్పు.
చెప్తా, మొత్తం చెప్తా, మొత్తం చెప్పానుగా, నన్ను వదిలేయ్.
నాకు సాయం చేసిన ఆయన్ని చంపేస్తే వదిలేసే అంత మంచోణ్ణి కాదురా నేను.
ఫోన్ తీయవేంట్రా?
చచ్చిపోతే ఎలా తీస్తాడ్రా?
రేయ్, ఏం మాట్లాడుతున్నావు?
నీ తమ్ముణ్ణి, నీ వాళ్ళని మొత్తాన్ని చంపేశా.
ఎవడ్రా నువ్వు?
ఇప్పటిదాకా నువ్వు చేసిన ధర్మాలన్నింటినీ ఎదిరించడానికి వచ్చిన ధర్మాన్ని, ధర్మభాయ్నే. ఇక మీదట పేదోడికి ప్లాట్ఫామ్ Dharmabai dot com.
విక్కీబాయ్తోనే ఇంత డేర్గా మాట్లాడుతున్నావు, ఏంట్రా నీ power?
Knowledge is my power, honesty is my character. ఇప్పటిదాకా నువ్వు ఆక్రమించుకున్న ప్రతి ఆస్తి నీతోనే వెనక్కి రాయిస్తా. అరవకో, హైదరాబాద్ నడి బొడ్డున నరికేస్తా. రా రా.
వస్తారా?
విక్కీబాయ్ ఎక్కడ ఉంటాడో ఎలా ఉంటాడో తెలియక ఇంతకాలం జనాలు భయపడ్డారు. ఇక మీదట ధర్మాబాయ్ అనే పేరు వాళ్ళకి ధైర్యం అవ్వాలి. రేయ్, విక్కీబాయ్ తమ్ముడు సెల్ ఫోన్ నుండి తీసిన కాల్ లిస్ట్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, బడబడ కాంట్రాక్టర్స్ ఉన్నారు. వాళ్ళ అకౌంట్స్, బినామీ అకౌంట్స్ అన్ని హ్యాక్ చేయాలి. ఆ ఫండ్స్ అన్ని పోర్ మ్యాన్ సర్వీస్ అకౌంట్కి ధర్మాబాయ్ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయాలి. ప్రతి పేదోడికి డబ్బు అందేలా చేయాలి. స్టార్ట్ చేయండి. ఈ రాజకీయ నాయకులు టెండర్లు వేస్తారు, పలుకుబడితో బిల్ పాస్ చేయించుకుంటారు, కానీ రోడ్లు వేయరు. ఇప్పుడు మనం ఇచ్చే జరుకుతో వాళ్ళ అకౌంట్లో డబ్బులు పోయి అప్పులు చేసి మరీ స్వహస్తాలతో రోడ్లేస్తారు. నా అంచనా కరెక్ట్ అయితే వాళ్ళు ఆక్రమించుకున్న ఆస్తుల జోలికి మన కంపెనీ జోలికి రారు. నన్ను వెతకడానికి ట్రై చేస్తారు. నువ్వు యాషిస్గా కంపెనీ ఎండీగా కంటిన్యూ అయిపో. విక్కీబాయ్ ఇండియా రాగానే వాడు అకౌంట్స్, పాస్పోర్ట్ సీజ్ చేయిస్తా. డాన్గా ఉండేవాడిని బఫూన్ని చేస్తా. నువ్వు ధైర్యంగా ఉండు.
అలాగే.
ఏరా అయిందా?
ఒరే, ఒక్కొక్కటి బినామీ అకౌంట్లో ఇంతింత అమౌంట్ ఉందేంట్రా?
మార్క్ చేయి. వీళ్ళందరూ విక్కీబాయ్ మనుషులు, ఒక్కడిని కూడా వదలొద్దు. అకౌంట్ హ్యాక్ చేసిన ప్రతి ఒక్కరికి మెసేజ్లు పెట్టండి, కొంతమందికి ఫోన్లు చేయండి. భయంతో ఒక్కొక్కడు రోడ్డు మీదకి రావాలి.
ఏంటి సార్ ఇది? ముందు దొడ్డు కంకరేసి తర్వాత తారేయాలి.
అదేదో ముందే చెప్పాలరా, నాకేమన్నా రోడ్లేసి అలవాటు ఉందా? ఏ ఎంఆర్ఓ సార్, పెద్ద కంకరేదో పురమాయించవయ్యా, దాని మీదే తారేయాలంట.
Okay sir.
ఈ దొడ్డు కంకరేంట్రా ఒక్కొక్కటి దొన్నపోతులా దొన్నపోతులా ఉంది.
ఏంటి బాబా ఇది? ఆ కూలీలందరూ తాపీగా టీ తాగుతుంటే నువ్వు తారు రోడ్డు ఎత్తున్నావేంటి?
నేను ఒక్కనే కాదురా, జిల్లా యంత్రాంగం మొత్తం పనిచేస్తుంది.
అదే ఎందుకు?
ధర్మాబాయ్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది.
ఆ వస్తే వేసేయాలా?
అందరూ పన్నులు కట్టట్లే, ఇది అంతే.
అసలు ఎవడు బావా ఈ ధర్మాబాయ్?
వర్షం వస్తే పుట్టగొడుగులు వచ్చినట్టు రాత్రికి రాత్రే పుట్టుకొచ్చాడు. విక్కీబాయ్ మనుషుల్ని వేసేసి మనలాంటి వాళ్ళు టార్చర్ పెడుతూ మన అకౌంట్స్ లో డబ్బులు నొక్కేస్తాడు బామ్మర్ది.
ఎవడాడు? ఎక్కడ ఉంటాడు? వేసేస్తా వాణ్ణి.
అరవకురా, కాముగా ఉండు.
ఆ ఉండకపోతే ఏమవుతాయి?
మెసేజ్లు వస్తాయి.
వచ్చేసింది.
ఇదేంటి బావా, ఏడు కోట్ల అమౌంట్ ఉండే అకౌంట్ నిల్ బ్యాలెన్స్ చూపిస్తుందండి.
అందుకే అరవద్దని చెప్పింది.
ఆ ఇక్కడ అరిస్తే పంజాగుట్టలో ఉండే నా బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు పోతాయా?
పైన ఆకాశం, కింద భూమి, మధ్యలో నెట్వర్క్. అదేరా ధర్మాబాయ్.
అంటే వాడిని ఇప్పుడు ఏం చేయలేమా?
ఆడి పాపాన ఆడే పోతాడు, వదిలే.
ఏంటి బావా వేదాంతం మాట్లాడుతున్నావు?
కోపం, పౌరుషం, ద్వేషం, అసూయ ఇవన్నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నంత వరకే. ఇవన్నీ పోయాక మనుషులంతా ఒక్కటే. జరిగేదంతా మన మంచిగా అనుకోవడం తప్ప మనం చేసేది ఏమీ లేదు. నీకు విషయం తెలుసా? డైలీ ఫైనాన్స్ లో పది రూపాయల ఇంట్రెస్ట్ కి డబ్బులు తీసుకొచ్చి ఈ రోడ్లు వేస్తున్నా.
బావా
సార్ టీ తీసుకోండి సార్. మీకు షుగర్ లెస్సో ప్లస్సో తెలియక మీడియంగా వేసుకొచ్చా.
డబ్బులు పోయి మేమేడుస్తుంటే నాకు షుగర్ ఉందని గుర్తు చేస్తావా?
అదేంట్రా బామ్మర్ది అలా కొట్టేశావు? ఆయన మన పక్క నియోజకవర్గం ఎమ్మెల్యే మునేయ.
ముని గారా? మీరా? ఇసుక ర్యాంపు కింగ్ కదా? అయ్యయ్యో, కూలోడు అనుకుని కొట్టేశాను.
పర్లేదులేండి, నిన్న రాత్రే మొత్తం అంతా సర్దేసి బినామీ అకౌంట్లతో సైతం యాభై కోట్లు కొట్టేశారు. కట్టుకున్న బట్టలు తప్ప ఏం మిగలలేదు.
అన్ని కోట్లు పోతే మీరు ఊరుకున్నారా?
సునామీ వచ్చి ఆస్తిపోతే సముద్రం మీదకి వేసేస్తావా? ఇది అంతే. మీ బావ పరిస్థితి బెటర్ ఇక్కడ. అదే చెరువులు కబ్జా చేసిన పరిస్థితి చూడండి అక్కడ.
నీళ్ళు
బావా, మన రాజన్న. అదేంటి బావా తలొకటే కనబడుతుంది?
నైట్కి నైటే వంద మంది స్టూడెంట్స్ వచ్చి కప్పెట్టేశారట.
ఎందుకు?
కబ్జా చేసిన ల్యాండ్ని ఖాళీ చేయమని మెసేజ్ పెడితే పట్టించుకోలే. నిన్ను ఖాళీ చేస్తానని రివర్స్ లో మెసేజ్ పెట్టాడంట.
నీళ్ళు నీళ్లురా.
పాపం నీళ్ళు అడుగుతున్నాడు బావా.
ఎన్నట్టుండు, లేకపోతే ఆడి ప్లేస్ లో మనం ఉంటాం.
ఎంత నెట్వర్క్ ఉందంటే వాడు ఒక్కడా, వాడి వెనకాల పెద్ద వ్యవస్థ ఉందా?
ఏంటి ఎడ్యుకేషన్ వస్తుంది? ఈయనేం చేసి ఉంటాడు?
వస్తున్నాడుగా, చెప్తాడులే.
ఏంటి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది?
ఫోన్ ఆపేస్తే స్విచ్ ఆఫ్ అనే వస్తుంది.
ఛార్జింగ్ అయిపోయింది.
ఎవడో ధర్మాబాయ్ అంట మెసేజ్లు ఇస్తున్నాడు. డొనేషన్ తీసుకోకుండా మెరిట్ స్టూడెంట్స్ కి ఫ్రీ సీట్లు ఇవ్వాలంట.
ఇచ్చేయండి, పేద పిల్లలకి ఇస్తే పుణ్యమేగా. మనం చేసిన పుణ్యమే మన పిల్లలకి వస్తది.
ఎలక్షన్లప్పుడు మీకు ఫండ్ ఇచ్చేసి వాళ్ళకి ఫ్రీ సీట్లు ఇచ్చేస్తే మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలండి. మీ వల్ల కాదంటే చెప్పండి, అపోజిషన్ మూర్తి గారిని గెలిపిస్తా, ఆ ధర్మాబాయిని లేపించేస్తా.
మూర్త ఆడ ఆల్రెడీ కంకర కలుపుతున్నాడుగా.
ఆ చెప్పు.
ఏమండి, అన్ని బ్యాంక్ అకౌంట్స్ లో జీరో బ్యాలెన్స్ అని పిచ్చి పిచ్చి మెసేజ్లు వస్తున్నాయండి. మన డబ్బంతా ఏమైపోయినట్టండి?